హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదేనమాట. నిన్న బుధవారం కదండి. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా పని అనేది చేసేసుకొని ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని ఇంకా జ్యూస్ అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా హాలిడేస్ అయినా స్కూల్ ఉన్నట్టే అనిపిస్తూ ఉందన్నమాట. ఎందుకు ఒకసారి అలవాటు అయిపోయిందంటే ఇంకా అదే టైంకి మెలకు వస్తూ ఉంటుంది కదండి. ఇంకా అలాగేనమాట. ఎంత పడుకుందామన్నా సర్లే లేస్తే ఎందుకు పని చేసేసుకోవచ్చు కదా అన్నట్టు అనిపిస్తూ ఉంది. ఒకసారి అలవాటు అయిపోతే ఇంకంతేనమాట. ఇంక నేనైతే మటుకు ఇక్కడ క్యారెట్ ఇంకా టమోటా ఇంకా బూడిద గుమ్మడికాయ ఉంటుంది కదండి, అదొక ముక్క, దానిలో కొంచెం టమాటా ముక్కలు వేసేసి ఇంకా జ్యూస్ అయితే చేస్తున్నాను అనమాట. క్యారెట్లు అవి అయితే మటుకు మా లడ్డుగడే కట్ చేశాడండి, నేనైతే కాదు. ఇంకా గుమ్మడికాయ అయితే మటుకు నేను కట్ చేశాను అనమాట. ముందైతే మటుకు ఈ జ్యూస్ అయితే వేసేసి క్యారెట్ జ్యూస్ పక్కనైతే పెట్టేశాను. ఆ బూడిద గుమ్మడికాయ వాసన అంటే మా లడ్డుగాడికి అస్సలు పడదనమాట. ఇంకా అది కొంచెం వేసినా చాలు, ఒక అర ముక్క వేసినా చాలు, నీరు అనేది నిండుగా ఉంటుంది కదా కాయలో. ఇంకా అలా వేసేసి ఒక టమాటా అయితే వేసేసాను అనమాట. అచ్చం అదే కాకుండా దాంట్లో కొంచెం క్యారెట్ కానీ టమాటా కానీ కీరా కానీ ఏదో ఒకటి కలుపుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా అలాగైతే కొంచెం క్యారెట్ జ్యూస్ కూడా దీనిలోది దానిలో పోసేసి ఇంకొంచెం వేసేసాను అనమాట. ఇంక ఇలాగైతే చక్కగా జ్యూస్ అయితే వేసేసాను. చాలామంది అడుగుతూ ఉన్నారు, కొత్త కొత్త వాళ్ళు సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు కదా సిస్టర్సు, అక్క ఎంతో చెప్పరా జ్యూసర్ అని చెప్పి. మళ్ళీ వీడియోలోకి వెళ్ళి చూడమంటే బాగోదు కదా, అందుకని చెప్పి వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను, అడుగుతూనే ఉన్నారు, అందుకనే చెప్తున్నాను అనమాట. ఇదైతే సుజాత జ్యూసర్ అండి, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాం అనమాట. ఐదు వేలు పడింది, నైన్ హండ్రెడ్ వాట్స్ అనమాట. మంచిగా ఉంటుందండి ఇది. ఇంకా జ్యూసులు అవి వేసుకునేదానికి. ఇంకా మామూలుగా మెత్తని ఫ్రూట్స్ ఉంటాయి కదా, సపోటా ఇలాంటివన్నీ కూడాను, అవి వేసుకునేదానికి కూడా మనకి జ్యూసర్ లాగా మిక్సీ జారు ఉంటుంది కదా, అలాంటివి అయితే ఇచ్చారనమాట. అలా వేసేసుకొని కూడా వేసేసుకోవచ్చు. నేను ఈవినింగ్ టైంలో వేస్తూ ఉంటాను కదా, అలా కూడా వేసుకోవచ్చు అనమాట. అలాగైతే జ్యూస్ అయితే వేసేసి ఇంకా చక్కగా మా లడ్డుగాడికి, మా ఆయన అప్పుడే డ్యూటీ నుంచి వచ్చాడనమాట, ఆయనకి కూడా ఇచ్చేసాను. కొంచెం అంటే కొంచెం తేనె కలిపి, ఆ తేనె బాటిల్ ఉన్నాయి కదండి, భలే ఇచ్చారనమాట. పట్టుకున్నది ఇందాక తేనె టీలాగా మోడల్ అనమాట. అదైతే తేనె బాటిల్కి ఫ్రీ ఇచ్చారు. చూడడానికి భలే ఉంది, బుజ్జిగా బుజ్జి తేనె టీలాగా ఉంది. ఇంకా అలాగైతే ఇచ్చాను కదా జ్యూస్ అయితేను. ఇంకా టిఫిన్ సంగతికి వస్తారా, టిఫిన్ అయితే మటుకు నేను ఏమీ చేయలేదండి. మా లడ్డుగాడు మ్యాగీ చేసుకుందాం మమ్మీ అని అన్నాడు. నాకు ఒక్కడికే కాదు, అందరం కలిసి తినేద్దాం ఈరోజు అని. ఇంకా సరేలే మళ్ళీ వద్దు కుదరదు కాదు అని అన్నానంటే ఇంకా అలిగి వాడు కూడా తినడు, ఎప్పుడో ఒకసారి అనమాట మ్యాగీ ప్యాకెట్ తెస్తేను. ఇంకా సరేలే అని చెప్పి చేశాను. నేను అసలు టిఫిన్ చేసినట్టే అనిపించలేదు. ఇంకా చక్కగా ఇంకా మ్యాగీ అయితే నీళ్ళు కాసి పెట్టి నన్ను పిలుచుకొచ్చాడు అనమాట, మమ్మీ చూద్దురా అయిందా లేదని చెప్పి. ఇంకా నాకైతే మటుకు ఆ గ్యాస్ బండ మీద నీళ్ళు అవి పడితే ఇంకా చిరాకు చిరాకుగా ఉంటుంది, ఆడ ఒక్కొక్కసారి తుడిచిపెట్టుకుంటా ఉంటానన్నమాట.
ఇంకా వాడైతే మటుకు ఆ నీళ్ళల్లో మ్యాగీ వేసేదానికి భయం వేసి ఇంక నన్ను పిలుచుకొని వస్తాడు. వంటలు చేసేటప్పుడు కూడా అంతేనమాట. ఆ తిరగమాత గింజలు వేస్తాను కదా తిరగమాతలో, అవి వేయంగానే ఇంకా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అవి వేయంగానే చిటపట్లాడతాయి కదా, ఇంకా పరుగో పరుగు అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా భయానికి తీసుకొచ్చాడు. సర్లే ఇంతవరకు వస్తే పర్లేదు, మరీ మొత్తం చేయాలి అని అయితే అనుకోవడం స్వార్థం అనిపిస్తుంది అని చెప్పి ఇంకా చిన్నగా అంతవరకు చేస్తే చాలు అన్నట్టు, బాండలు అవి కాలిద్దేమో అన్నట్టు ఇంకా నేను కూడా నేను చేస్తానని నువ్వు ఇంక వెళ్ళిపో అని చెప్పాను. ఇంకా పొడేసేసి ఇంక వెళ్ళిపోయి ఇంక ఫ్యాన్ కింద కూర్చున్నాడు అనమాట. ఐదు నిమిషాలు చాలండి కిచెన్లో అలా నిలబడితే చాలన్నమాట, చెమట్లు కారిపోతున్నాయి. పెద్ద వంట ఏం చేయక్కర్లేదు, ఇంకా దాంతోనే అనిపిస్తుంది అనమాట, చిరాకేసేస్తుంది, అమ్మో ఇంకెంతసేపు అని ఎంత చేయాలరా నాయనా అని అనేసి. మళ్ళీ చేయకుంటే కుదిరిద్దా, మళ్ళీ వచ్చి ఇంకా త్వర త్వరగా వంట కానీ ఏదైనా కానీ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఈ మ్యాగీ కొంచెం చప్పగా ఉంటుంది కదా, ఇంకా సరేనని చెప్పి దాంట్లో కొంచెం కారం, కరివేపాకు స్మెల్ కోసం అలా వేసానమాట. మా లడ్డుగాడు చెప్తున్నా, అది పులుసన్నమా లేకుంటే మ్యాగీనా, నీ చేతుల్లో పెడితే దాన్ని ఎన్నో రకాలు చేసి ఏదో వంటకం చేస్తావు మమ్మీ అంటున్నాడు. అది ఏదో వంటకం కాదులేరా, కొంచెం స్మెల్ బాగుంటుంది అందుకే వేసినా లేరా అంటే ఇంకా అలా చెప్తున్నాడు అనమాట. ఎందుకో నాకు కొంచెం కరివేపాకు వాసన మంచిగా అనిపిస్తుంది, ఇంకా అలా వేసేసి ఇంకా చక్కగా ఇలా పెట్టేస్తున్నాను అనమాట ప్లేట్లు అయితే మటుకు. ఇలా అయితే నేను పొద్దున్న టిఫిన్ వండిందండి. ఇంకా మధ్యాహ్నం వంట సంగతి అంటారా, సింపుల్గా పప్పుచారు అవి చేసేసుకొని ఇంకా మామిడికాయ పచ్చడి ఉంటే ఇంకా తినేసామన్నమాట. వీడియో కూడా ఏం తీయలేదు, అంత అనిపించలేదు నాకు కూడాను. నిన్నైతే మటుకు కళ్ళు కళ్ళు కొంచెం మంటగా అనిపించాయి అనమాట. నాకు కొంచెం సైట్ ఉంది, కొంచెం ఏలాంటి పెద్దగానే సైట్ ఉంది. అది అప్పుడప్పుడు కళ్ళు ఈ ఎడిటింగ్ అవి ఎక్కువ చేసేసి ఫోన్ చూస్తున్నాను మంటగా అనిపించాయి అనమాట. నిన్నైతే అలా అనిపించింది. వీడియో ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.